నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.
నిర్మూలన డే. అందుకని మన యువకుడు నారా లోకేష్ బాబు గారు ఏవైతే తింటాడు పిల్లలు ఒకటో సంవత్సరం నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు అన్ని రకాలు తింటారు, వాళ్ళ కడుపులో నులుపురుగులు చేరి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుందని చెప్పే ఉద్దేశంతో ఈ ట్యాబ్లెట్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆయన అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో మరి అన్ని రకాలుగా ఇలాంటి ట్యాబ్లెట్స్ కానీ మంచి ఆహారం కూడా ఈరోజు హాస్టల్స్లో పెడుతున్నటువంటి మరి ఫుడ్, గతంలో లావు బియ్యం పెట్టేవాడు, ఈరోజు సన్న బియ్యం, అన్ని రకాలుగా ప్రతిరోజు ఎగ్గు, ఆరోగ్యంగా ఉండి చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు ప్రతి ఒక్కటి చూసి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను.
రెండో కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ చేస్తున్నాము. లాస్ట్ టైం కంటే ఈసారి దాదాపు మూడు వందల యాభై మంది ఆన్లైన్లో ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయ్యారు సార్. అట్లాగే ఆ, చిన్న జాబ్ మేళాస్ ఐదు కంపెనీలతో ఏడు దాకా పెట్టాము. దాదాపు ఆరు వందల యాభై సివి. అలాగే మీకు నచ్చిన కంపెనీకి వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఈ రోజు ఈవినింగ్ వరకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా కానీ ఫోన్ చేసి డైరెక్ట్ గా రమ్మని చెప్పండి. రెజ్యూమ్ తీసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి అందరికీ. All the best. God bless you.
ఇంటర్వ్యూ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి కంగారు పడద్దండి. సెలెక్ట్ మూడు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సార్ అన్ని విధాలుగా స- సహాయ సహకారాలు అందించి వచ్చిన వారికి అందరికీ సౌకర్యాలన్నీ కల్పించి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే కాలేజీ మేనేజ్మెంట్ వారికి. సో ఇక్కడ చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి వారు ఈ రోజు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే నేరుగా ఆఫర్ లెటర్ తీసుకొని ఈ రేపటి నుంచి ఉద్యోగంలో చేరేదానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక్కడ పదమూడు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు జీతం అవకాశం ఉంది, క్వాలిఫికేషన్ ఏజ్ని బట్టి. సో కంపెనీ వారు నేరుగా ఇంటర్వ్యూ చేసి ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. సో ఒకప్పుడు కంపెనీ పెంచే బాధ్యత మాది. సో మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఎంతవరకు చదువుకున్నారనేది ఈరోజు ఇంటర్వ్యూలో నాలుగైదు క్వశ్చన్స్ అడుగుతారు. మీ బయోడేటాలో ఉన్నది నీట్.
సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏమైతే గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పండితుల పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే ప్రతి మూడు నెలలకి మీకు ఇంటర్వ్యూలు పెట్టి కంపెనీలు కూడా పిలిపించి మరి ఇంటర్వ్యూలు జరిపించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న కూడా నేను ముఖ్యమంత్రి మీటింగ్కి వెళ్ళాను పర్సనల్గా. అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రీలు రావాలనే కాన్సెప్ట్తోనే చూస్తున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన కంపెనీలు తరిమేశాడు. లేకపోతే ఇప్పటికే మనం ఎక్కడికో వెళ్ళబడలే, మన మన నియోజకవర్గాల్లో కంపెనీలు కూడా వచ్చిండేటి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుండేటి. అయితే ఆయన భయపెట్టి తరిమేసిన దానివల్ల మళ్ళా ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టి మళ్ళా తీసుకొచ్చే దానికోసం మన ముఖ్యమంత్రి వర్యులు గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, మనం ఏమైతే చెప్పున్నామో దాన్ని దాన్ని ఫుల్ఫిల్ చేయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఆ అవకాశాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంటర్వ్యూ జరుగుతాయి. అదేవిధంగా కంపెనీ వాళ్ళకు కూడా చెప్పి పంపించి, మరి మీకు స్టార్టింగ్లో మీరు తక్కువ అనుకోవచ్చు కానీ కానీ స్టార్టింగ్లో అందరూ చేరండి, మళ్ళా మీ పరిస్థితిని బట్టి అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. ఒకేసారి అనేది ఎవరికైనా కష్టంగా ఉంటుంది. కాబట్టి పన్నెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళా ఇరవై వేల వరకు కూడా వన్ ఇయర్ లోపలే వస్తుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ఈ సదావకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల వరకు ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం ఇదంతా కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ప్రతి మూడు నెలలకి కంపెనీలు వస్తూ ఉంటాయి, అందరినీ కూడా తీసుకుని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా ఏవైతే చెప్పిందో దాని మీదనే ఖచ్చితంగా నిలబడి ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
విచ్చేసి ఈ జాబ్ మేళాకు వచ్చినటువంటి ప్రతి ఒక్క యువతీ యువకులను ఉద్దేశించి ప్రసంగించి మోటివేట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ శిరసు ఉంచి. అలాగే ఎమ్మెల్యే సార్ తరపున ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం sir. Thank you sir, thank you very much sir.
Padmavathi, Padmavathi, Sai Kumar, Sai Kumar రండి.